నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణం కేసులో తీగలాగితే డొంక కదిలినట్టు 10 రోజులు వ్యవధిలో ఒక్కొక్కరిని సిట్ విచారణకంటూ పిలుస్తోంది. అసలు ఈ విచారణకు హాజరవుతున్నటువంటి వీరికి అటు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు కావచ్చు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, లేదా కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి లింక్ ఏంటి, అసలు దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా లేదా అన్నీ తెలుసుకునే ప్రయత్నం అంటూ చేద్దాం. మనతో పాటు ఇవాళ ఈ విషయం పైన పూర్తిగా డిస్కస్ చేయడానికి డాక్టర్ భరత్ రెడ్డి సార్ గారు అయితే మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మద్యం కుంభకోణానికి సంబంధించిన కేసు మనం చూస్తే సార్, రకరకాల పేపర్లో ఒక్కొక్క డేటా ఇస్తున్నారు సార్. ఒక చోట 3200 కోట్ల మేర అవినీతి జరిగిందని చెప్పి, కొన్ని చోట్ల 3800 కోట్లు. ఇవి పక్కన పెడితే సాక్షాత్ పార్లమెంట్లో లావు శ్రీకృష్ణదేవరాయలు 4000 కోట్లు అవినీతి జరిగిందని చెప్పి ఇలా చెప్తున్నారు. అసలు దీంట్లో మీకున్న సమాచారం ప్రకారం ఏ మేర అవినీతి జరిగింది? దీంట్లో సార్ ప్రధానంగా ఇప్పుడున్నటువంటి అప్డేట్ ఏంటంటే ధనంజయ రెడ్డి గారికి నోటీసులు అందించారు. అంటే ఆయన అందుకోలేదు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి గారు, గోవిందప్ప వీళ్ళ ముగ్గురికి నోటీసులు ఇచ్చారు తాజాగా. అసలు వీరికి ఈ కేసుకి ఎటువంటి సంబంధం ఉందే ఛాన్స్ ఉంది సార్?
మద్యం కుంభకోణానికి సంబంధించి తవ్విన కొద్దీ ఒక్కొక్కటి కూడా పేర్లు బయటికి వస్తున్నాయి. ఇటీవలి కాలంలో ఈ వచ్చిన పేర్లను మనం పరిశీలించినట్టయితే ధనంజయ రెడ్డి విశ్రాంత ఐఏఎస్ ఆఫీసర్, గతంలో జగన్మోహన్ రెడ్డికి మాజీ ముఖ్యమంత్రికి పనిచేసిన వ్యక్తి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, భారతీ సిమెంట్కి సంబంధించిన గోవిందప్పల, వీళ్ళ ముగ్గురు పేర్లను లేటెస్ట్గా చేర్చడం జరిగింది. A31, 32, 33. సిట్ అంటే ఇప్పటికే 30 మందిని చేర్చిన సిట్ మరొక ముగ్గురిని అసలు అంతిమంగా అంటే వీళ్ళ ద్వారా పైకి వెళ్ళాయి, అంటే వీళ్ళే ఫైనల్ అనే విధంగా చేర్చడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డికి ముడుపులందాయి, అంతిమ లబ్ధిదారు అనే దాని మీద ఎంక్వైరీ జరుగుతున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా నిరంతరం జగన్మోహన్ రెడ్డితో ఉండే వ్యక్తులను మనం గమనించినట్టయితే ఓఎస్డి ఎప్పుడు కూడా నిరంతరం నీడలాగా ఉంటారు, సెక్రటరీ కూడా ఐఏఎస్ ఆఫీసర్ కూడా నీడలాగానే ఉంటాడు. కాబట్టి ఏం జరిగినా వీళ్ళ దగ్గర నుంచే వెళ్ళి ఉంటుందని చెప్పి సిట్ అధికారుల బృందం వివరాలు సేకరించే పనిలో ఉంది. దీనికి సంబంధించి వాళ్ళని నిందితుల జాబితా చేర్చడం జరిగింది. వాళ్ళని
సార్? అంటే సాక్షులుగానా నిందితులుగానా సార్?
నిందితులు కానీ A1, 31, 32, 33గా చేర్చడం జరిగింది.
ఓకే
వారిని వారు ముందస్తుగా ఎలాగూ అరెస్టు చేస్తారనే భయంతో వాళ్ళు ముందస్తుగా హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. అరెస్టును నుంచి కాపాడుకోవడానికి హైకోర్టులో వాళ్ళకు చుక్కెదురైంది. చివరికి సుప్రీంకోర్టుకు కూడా వాళ్ళు ఆశ్రయించడం జరిగింది. అక్కడ కూడా చుక్కెదురైంది. చివరికి వాళ్ళు ఏం చేశారంటే ఇక ఎట్లాగూ అరెస్టు తప్పదనే ఉద్దేశంతో అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టడం జరిగింది. ఇప్పటికి వాళ్ళు ఎక్కడున్నారో ఇప్పటి వరకు సిట్ అధికారులకు మాత్రం తెలియలేదు.
కానీ 11వ తారీఖు విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులు వాళ్ళ ఇంటిలో ఉండే సభ్యులకు మాత్రం అందించడం జరిగింది. ఇంటికి సమాచారం ఇస్తుంటారు కదా వాళ్ళు ఎక్కడున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళకు సమాచారం ఇవ్వడం జరిగింది. మరి 11వ తారీఖు నాడు జరిగే విచారణకు హాజరవుతారా లేదా అనేది ఇప్పుడు ప్రశ్నగా మిగిలి ఉంది.
సార్, ఇక్కడ నా ప్రధానమైన ప్రశ్న ఏంటంటే సార్, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆ మధ్య గోవాలో ఉన్నాడు. పోలీసులు కూడా తప్పుడు సమాచారం ఇచ్చి నేను విచారణ హాజరవుతున్నానని చెప్పాడు. తర్వాత విమానాశ్రయంలో తప్పించుకునే ప్రయత్నం చేశాడు. అంటే చెన్నైకి వెళ్ళి విదేశాలకు పోయే ప్రయత్నం చేశాడు. అంటే సిట్టు వారు వీరికి ఆ నోటీసుల్ని రెస్పెక్ట్ చేస్తూ వచ్చి విచారణకు హాజరవడం లేదు. అదే కావాలి ఇటు ధనుంజయ రెడ్డి గారు కావచ్చు, గోవిందప్ప కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు పలానా తారీఖు సిట్టు విచారణకు రావాల్సిందిగా వాళ్ళు కోరినా కూడా వీళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారు. అంటే తప్పు చేయకుంటే అలా తిరిగే ప్రశ్న అంటూ లేదు సార్. ఒక వారం తర్వాత వీళ్ళు మళ్ళీ విచారణకు వస్తామని చెప్తే ఈ కోర్ట్ ఆఫ్ లా దీని ప్రకారం కోర్టు గౌరవించినందుకు వీరిపైన అడిషనల్గా ఏమైనా కేసులు పడతాయా సార్?
ముందుగా ఏంటంటే వాళ్ళు ఈ విచారణను తప్పించుకోవడానికి చేస్తున్న ప్రయత్నాల్ని మనం గమనించినట్టయితే ముందుగా ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక్కసారి సిట్ అధికారుల ముందు కనుక హాజరైనట్టయితే సిట్ అధికారులు వీళ్ళు సహకరించకపోతే వెంటనే అరెస్ట్ చేసే అవకాశం కూడా సిట్ అధికారులకు ఉంటుంది.
Okay
అంటే విచారణ తీసుకునే క్రమంలో వీళ్ళు ఎంతవరకు సహకరిస్తారనేది ముఖ్యమైన ప్రశ్న. సహకారం అందించకపోయినట్టయితే వాళ్ళు అరెస్ట్ చేసి కోర్టుకు సబ్మిట్ చేసి సిట్ అధికారులు మేము రిమాండ్లో ఉంచుకుంటామని చెప్పే అవకాశం ఉంది. దాని నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు ఒక వారం రోజుల గడువు ఎందుకు కోరుతారంటే మేము హాజరవుతామని చెప్పి ఈలోపు ముందస్తు బెయిల్ ప్రయత్నం చేయడానికి వాళ్ళు కోరుతుంటారు. ఈ వారం రోజుల లోపల మనకు హైకోర్టు నుంచి రిలీఫ్ దొరికినట్టయితే మనం విచారణను తప్పించుకోవచ్చు అనేది ప్రయత్నం చేస్తుంటారు. ఆ ప్రయత్నంలో భాగంగా ముందుగా ఈ వారమో 10 రోజులు సమయం అడుగుతారు. ఆ సమయం లోపల ఒక వెనక నీకు హైకోర్టు నుంచి కానీ సుప్రీంకోర్టు నుంచి కాబట్టి రిలీఫ్ దొరకకపోతే ఆ సిట్ విచారణకు హాజరు కాకుండా వాళ్ళలో అజ్ఞాతంకు వెళ్ళే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఒక్కొక్క పేరు ఎవరైతే మిథున్ రెడ్డి పేరు ముందుగా రావడం జరిగింది ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి. తర్వాత Vijayasai Reddy కొన్ని పేర్లు లీక్ చేస్తూ కొంత అప్రూవల్గా మారే ప్రయత్నం చేయడం జరిగింది. అప్రూవల్గా మారకపోయినప్పటికీ కొన్ని పేర్లు బయట పెడుతూ తను తప్పించుకునే ప్రయత్నం చేయడం జరిగింది. ఆయన చెప్పిన పేరు కేశ్ రెడ్డి పేరు, ఆయన పేరు బయట పెట్టడం జరిగింది.
Rajasekhar Reddy. Yes sir.
అయితే వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అనుచర వర్గమే. అనుచర వర్గంలో అంటే వీళ్ళలో వీళ్ళలో ఏమన్నా పడక చెప్తున్నారని తెలియదు. అక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ వ్యవహారం అంతా కేశ్ రెడ్డి ద్వారా అలాగే మిథున్ రెడ్డి ఈ ముగ్గురు ద్వారానే జరిగినట్టుగా ప్రాథమిక విచారణలో Vijayasai Reddy ఈ ముగ్గురు ద్వారానే తెలిసినట్టుగా ప్రాథమికంగా తెలిసింది.
Okay
ఈ 30 మంది, ఈ ముగ్గురు తర్వాత చివరి 30 మంది, చివరి ముగ్గురు అంటే ఈ మధ్యలో ఉన్న వాళ్ళంతా సంధానకర్తలుగా వ్యవహరిస్తే ఈ ముగ్గురు ఎవరైతే ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అలాగే గోవిందప్ప ఫైనల్ స్టేజ్లో వీళ్ళు ఎక్కడికి చేరాలో నిధులు అక్కడికి చేర్చారనేది ఆరోపణ.
okay
అందుకే అంటే ఫస్ట్ 3 లాస్ట్ 3 అనేది ఇక్కడ మధ్యలో వాళ్ళంతా సహాయకులు, అంటే ఒక కొరియర్ భాషలో లేకపోతే ఒక ట్రాన్స్పోర్ట్ సిస్టంలో ఇక్కడ ఉన్నవాళ్ళు.
courier boys లాగాను అట్లా చేశారు.
అంటే చివరి దశలో అంతిమ లబ్ధిదారులు ఎవరైతే అనే దాని మీద విచారణ జరుగుతుంది.
ఓకే
వీళ్ళే చాలాసార్లు హైదరాబాదు నుంచి హైదరాబాదు ఇక్కడ విజయవాడ అక్కడికి వెళ్ళి డిస్టరీస్ వారితోటి చర్చలు జరపడం, వాళ్లకు ముడుపులు ఏ విధంగా అందచేయాలని చెప్పడం, షెల్ కంపెనీలు అంటే కంపెనీలు లేని వాటికి కేటాయించడం, ఇవన్నీ వీళ్ళ ద్వారానే జరిగినట్టు సిట్ అనుమానిస్తుంది. ఆ అనుమానాల్ని నివృత్తి చేసుకోవడానికి వీళ్ళు విచారణకు పిలుస్తారు. విచారణకు వీళ్ళు హాజరవ్వడం లేదు. దాని ద్వారా ఎవరు అంతిమ లబ్ధిదారు ఎవరు, ఎందుకంటే ఆ డబ్బుల్ని కూడా ఏ విధంగా పెట్టుబడి పెట్టారని సిట్ విచారణలో ఇప్పటివరకు తేలింది ఏంటంటే ఆ డబ్బుని వాళ్ళు భూముల రూపంలో హైదరాబాద్లో, బెంగళూరులో భూములు అంటే డైరెక్ట్గా డబ్బులు ఇవ్వకుండా వాటిని అంటే అక్కడ డీల్ సెట్ చేసేదంతా కూడా కేసిరెడ్డి, మిథున్ రెడ్డి, అలాగే
గ్రౌండ్ లెవెల్లో కేసిరెడ్డి ఉంటాడు సార్. గ్రౌండ్ లెవెల్లో కేసిరెడ్డి, మిథున్ రెడ్డి అన్న హై లెవెల్లో ఉంటాడు.
వాళ్ళు ముగ్గురు అంటే కేసిరెడ్డి, మిథున్ రెడ్డి, అలాగే చూసుకున్నట్టయితే మొత్తం ముగ్గురు వాళ్ళు అక్కడ పై స్థాయిలో ఉన్న తర్వాత దీన్ని కింది స్థాయి వరకు ఏ విధంగా చేర్చాలి, అంతిమ లబ్ధిదారులు ఎవరు అనేది మనకు Vijayasai Reddy ఏదైతే ముగ్గురు వ్యక్తుల్లో ఉన్నారో Vijayasai Reddy ఆ ముగ్గురు ద్వారా ఫంక్షనింగ్ ఏ విధంగా జరగాలి, జరిగిన తర్వాత వీళ్ళు ఏం చేయాలి, చివరి దశలో వీళ్ళు ఏం చేయాలి అంటే వీళ్ళు ఎక్కడ ఉంటారు, వీళ్ళు దాదాపుగా జగన్మోహన్ రెడ్డికి పక్కనే ఉంటారు వీళ్ళిద్దరు.
ఓకే. ఓకే. Sir.
ఎందుకంటే గోవిందప్ప అయితే మొత్తం భారతీ కామర్స్కు శాశ్వత డైరెక్ట్గా ఉన్న వ్యక్తి ఆయన. వీళ్ళిద్దరూ ఎప్పుడు కూడా ఆఫీస్లో ఉండే, సీఎం ఆఫీస్లో ఉండే వ్యక్తులే, OSD కానీ సెక్రటరీ కానీ ఆఫీస్లో ఉండే వ్యక్తులు.
Okay.
24 గంటలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే వాళ్ళ నీడలో వెంటాడుతున్న వ్యక్తులు. అంటే ఏ విషయమైనా ఇక్కడ అక్కడ ఈ విషయాలు జరుగుతున్నాయి, ఈ డబ్బులు మనకు వస్తాయి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది వీళ్ళ ద్వారా మళ్ళీ పాసాన్ని మళ్ళీ మిథున్ రెడ్డికి, Vijayasai Reddy కి వీళ్ళకి వెళ్ళేది ఒక వే.
Okay.
అక్కడి నుంచి ఇది ఇన్స్ట్రక్షన్
Okay. వీళ్ళు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినట్టు.
మాట్లాడి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే ఒక వారధిలాగా పనిచేస్తున్న సందర్భంగా వాటిని బంగారం రూపంలో, భూముల రూపంలో, ఇలాంటి రూపంలో వాళ్ళంటే డైరెక్ట్గా డబ్బులు ఏ విధంగా ఇవ్వాలి, షెల్ కంపెనీలకు ఇస్తే కంపెనీల ద్వారా ఎవరికి ట్రాన్స్ఫర్ చేయాలి, ఎవరికి బీనామీలకు చేయాలి, ఇదంతా కూడా ఇవన్నీ తెలుసుకోవాలని సిట్ బృందం ప్రయత్నం చేస్తున్న క్రమంలో వాళ్ళు సిట్కు హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతున్నారు.
ఓకే.
మరి 11వ తారీఖు నాడు హాజరవుతారా లేదా అజ్ఞాతంలోనే ఉంటారా? బెయిల్ అయితే రిజెక్ట్ అయిన సందర్భాన్ని చూడొచ్చు మనం. హైకోర్టు టేక్ చేసింది, సుప్రీంకోర్టు కూడా వాళ్ళకి బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. ఎన్ని రోజులు తప్పించుకొని తిరుగుతారు, లేదంటే రేపు హాజరై ఏమైనా విషయాలు బయట పెడతారా అనేది 11వ తారీఖు హాజరై వాళ్ళు చెప్పే ఆన్సర్స్ మీద ఆధారపడి ఉంటుంది నెక్స్ట్ విచారణ.
సార్, తొవ్వే కొద్దీ కొత్త కొత్త పేర్లు వస్తూనే ఉన్నాయి. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి తర్వాత ఇంకా ఫైనల్ బాస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారన్నట్టు మనకు విన్నటువంటి వార్తలు. తర్వాత ఈ మధ్యలో మళ్ళీ ఓఎస్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, గోవిందప్ప కావచ్చు, వీళ్ళ ముగ్గురు పేర్లే లాస్ట్, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఉండే ఛాన్స్ ఉందంటారా సార్?
యాక్చువల్గా వాళ్ళ ముగ్గురుతోటి అయిపోద్ది అనుకుంటే చివరిలో ఈ ముగ్గురు యాడ్ అవ్వడం జరిగింది. ఈ ముగ్గురు ఏంటంటే ఓఎస్డికి సంబంధించి వ్యక్తి కాబట్టి, అంటే మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే అసలు అంతిమంగా ఎవరికి చేరింది, అనుమానాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరుగుతున్నప్పటికీ ఎక్కడెక్కడ అంటే ఈ ఇప్పుడు ఉన్న కోటరీ అంతా కూడా తనతో ఉన్న వ్యక్తులంతా కూడా తన చుట్టూ తిరుగుతున్నారు.
ఓకే. ఓకే.
ఎవరు కేసిరెడ్డి కానీ, Vijayasai Reddy కానీ, అలాగే చూసుకున్నట్టయితే మిథున్ రెడ్డి కానీ, వీళ్ళంతా కూడా కోటరీ సభ్యులే. అంటే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఏం చేయరు అనేది అభిప్రాయం ఉంది. దాంతోపాటు
ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి చెప్పినట్టు కూడా ధనంజయ రెడ్డి కూడా నన్ను కనీసం సీఎంతో మీట్ అయ్యేదాన్ని కూడా నన్ను పంపించేవారు కాదు అని ధనంజయ రెడ్డి గారి పేరు ప్రధానంగా చెప్పేవారు.
ఓఎస్డీ అంటేనే ఆ పవర్స్ ఉంటాయి.
Okay
సీఎంను ఎవరు కలవాలి, ఎప్పుడు కలవాలి, ఎందుకు కలవాలి, అసలు అపాయింట్మెంట్ ఇవ్వాలన్నా ఇవ్వద్దా, ఇస్తే ఏ టైంలో ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరిని రిజెక్ట్ చేయాలి, ఆ శక్తి వాళ్ళకు ఉంటుంది, ఓఎస్డీకి ఉంటుంది.
okay
అలాగే ఆఫీస్లో ఉండే ధనంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డి కీలకమైన వ్యక్తులు.
okay
ఎవరిని ఏమైందో గెలిచిన ఎమ్మెల్యేలు కాదు, మంత్రుల్ని కలవాలన్నా కానీ మంత్రులతో మీట్ అవ్వాలా కానీ వీళ్ళు చెప్పినట్టే వినాల్సి ఉంటుంది. కాబట్టి ఆ శక్తి ఓఎస్డీకి ఉంటుంది, అధికారాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్న సందర్భంగా ఈ కేసుకు సంబంధించి లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒక్కొక్కటి తవ్వుకుంటూ వెళ్తున్న సందర్భంలో అంటే అది జగన్మోహన్ రెడ్డి చుట్టే తిరుగుతున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇప్పటి వరకు వివరాలు సిట్ ఇంకా సేకరించే క్రమంలోనే ఉంది. కాబట్టి ఫైనల్గా తిరిగి తిరిగి ఎక్కడికి ఆ గోల్ ఎక్కడికి చేరుతుంది అనేది ఈ సిట్ విచారణలో అంటే మరికొంత ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే ఈడీ కూడా ఎంటర్ అయిన సందర్భాన్ని కూడా చూడొచ్చు.
okay
ఈడీ ఎంటర్ అయిన సందర్భంగా ఇప్పుడు అరెస్ట్ చేసిన విచారణ చేస్తున్న 33 మందికి సంబంధించిన బ్యాంకు ఖాతాలని వీటికి సంబంధించి కూడా వాళ్ళు పంపించమన్నారు.
okay
కాబట్టి ఇది ఈడీ ఎంటర్ అయిన తర్వాత మరింత కేసు కూడా మరింత సంక్లిష్టమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
okay sir. Okay okay sir, ధన్యవాదాలు సార్.